హాయ్ ఫ్రెండ్స్, ఆకాశంలో అడవిలాగాను లేదన్నా అడవిలో కాసిన కాయల్లాగా కనిపెడుతున్నాయి కదా పిచ్చి పిచ్చిగా ఈ ములక్కాయలండి. అది చూసిన తర్వాత, ఈ కాయలను చూసిన తర్వాత వీడియో తీసి మీ అందరికీ చేర్చాలనిపించింది. విషయం ఏమిటంటే, ఈ కాయ బరువులు మొయ్యలేక కొమ్మ విరిగిపోయింది. విరిగిపోయిన తర్వాత మిగిలి ఉన్నటువంటి కొమ్మలకి ఉన్నటువంటి కాయలు ఈ రకంగా ఉన్నాయంటే మీరు ఊహించుకోవచ్చు కొమ్మ విరగటాక ముందు ఎన్ని కాయలు ఉంటాయా అని చెప్పాను. సో కాబట్టి చూసిన తర్వాత వెంటనే వీడియో తీసి మీ అందరికీ చేర్చాలనిపించి వాటితో అనుమతి తీసుకుని, ఇంటి వాళ్ళతో అనుమతి తీసుకొని వాళ్ళు వరండాలకు కూడా వెళ్ళి ఏదో రకంగా ఒక యాంగిల్లో వీడియో తీయటానికి నేను ట్రై చేశాను అన్నమాట. నాకున్నటువంటి నాలెడ్జ్తో సాధ్యమైనంత మీకు చూపించడానికి ప్రయత్నించాను. ఒకవేళ మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటాం మరి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్. సరేనండి.